అందరికీ నమస్కారం. మోహన్ బాబు గారు సినిమాల్లోనే కలెక్షన్ కింగ్ కాదు, పేద విద్యార్థుల కోసం విద్యా సంస్థలు, యూనివర్సిటీలు పెట్టామని చెప్పి ఆ పేద విద్యార్థుల దగ్గర నుంచి ముక్కు పిండి మరీ ఫీజులు వసూలు చేయటంలో కూడా కలెక్షన్ కింగే. అధిక మొత్తంలో, అంతా ఇంత కాదు. ఆయన పెట్టే ఫీజులు ఏ విధంగా ఉంటాయంటే, హాస్టల్లో ఉన్నోడు కూడా హాస్టల్ ఫీజు కడతాడు, క్యాంటీన్లో తిన్నోడు కూడా క్యాంటీన్ ఫీజు కట్టాలి, బస్సులో ట్రావెల్ చేయనటువంటి వాడు కూడా బస్సు ఫీజు కట్టాలి. ఈ విధంగా రకరకాల ఫీజులు వేసి పేద విద్యార్థుల దగ్గర నుంచి ముక్కు పిండి మరి రెండు వేల ఇరవై రెండు నుంచి గత ఏడాది సెప్టెంబర్ వరకు ఇరవై ఆరు కోట్ల రూపాయలు వీళ్ళు వసూలు చేయడం జరిగింది. ఈ మధ్యలో హయ్యర్ ఎడ్యుకేషన్ కమిషన్ వారు ఈ మోహన్ బాబు యూనివర్సిటీ ఏదైతే ఉందో దాని మీద తనిఖీలు చేయగా ఈ విషయాలన్నీ బయటపడ్డాయి. దాంతో ఈ హయ్యర్ ఎడ్యుకేషన్ కమిషన్ వాళ్ళు పదిహేను లక్షల రూపాయలు జరిమానా వేశారు. అదేవిధంగా విద్యార్థుల దగ్గర నుంచి అధిక మొత్తంలో ఏవైతే ఫీజులు వసూలు చేశారో నిబంధనల విరుద్ధంగా ఆ ఇరవై ఆరు కోట్లు కూడా చెల్లించాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేసింది యూనివర్సిటీకి. మోహన్ బాబు గారు బయటకు వచ్చినప్పుడల్లా చెప్పేవన్నీ నీతి కబుర్లు, నాకన్నా మంచోడు ఎవడో లేడు అన్నట్టు మాట్లాడతాడు ఆయన. కానీ లోపల చేసేటటువంటి పనులు ఏంటంటే ఇటువంటి గుడి బూతులు వదిలే ఇటువంటి యథో పనులు. పేద మధ్యతరగతి విద్యార్థులే ఆ యూనివర్సిటీలో చదువుకుంటారు. అటువంటి వాళ్ళ దగ్గర నుంచి ఇంకా రకరకాల ఫీజులు పెట్టి ముక్కుపిండి మరీ వసూలు చేసేసారు. బయటకు వచ్చినప్పుడల్లా మేము పేద విద్యార్థుల కోసమే ఇటువంటి యూనివర్సిటీలు పెట్టాం, ఎంతోమందిని ఉచితంగా చదివిస్తున్నాం మా ద్వారా, నేను కష్టపడి వచ్చాను, ఆ కష్టం విలువ తెలుసు కాబట్టి పేద విద్యార్థులకి విద్య అందాలి అనేటట్టు ఈ విద్యా సంస్థలను నడుపుతాను అని చెప్పి మోహన్ బాబు గారు చాలా సందర్భాల్లో మాట్లాడారు, చాలా సందర్భాల్లో. కానీ లోపల జరిగేది ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి ముక్కు పిండి వాళ్ళని నరకం చూపించి వాళ్ళ రక్తం తాగేయాలి, అదే లోపల జరిగేది. అన్ని దానాల కన్నా విద్యాదానం గొప్పదే అని చెప్పి బయటికి చెప్తారు, కానీ ఆ విద్యనే దానం చెయ్యం. ఈ ఒక్క యూనివర్సిటీలోనే కాదు, ఇది కొంచెం సెలబ్రిటీకి సంబంధించిన యూనివర్సిటీ కాబట్టి దీంట్లో అవకతవకలు జరిగాయని చెప్పి బయటకు వచ్చినాయి కాబట్టి ఇంత న్యూస్ అయింది. కానీ చాలా కార్పొరేట్ విద్యా సంస్థలో చాలా దారుణమైన ఫీజులు వసూలు చేస్తున్నాయి తల్లిదండ్రుల దగ్గర నుంచి. ఇంటర్మీడియట్ చదివే విద్యార్థి లక్ష రూపాయల నుంచి రెండు లక్షల రూపాయలు ఫీజు కడుతున్నాడు. ఇంజనీరింగ్ చదివేవాడు కాదు, ఇంటర్మీడియట్ చదివేవాడు. తల్లిదండ్రులకి అవగాహన ఉండట్లేదు. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా ఈ కార్పొరేట్ విద్యా సంస్థల్ని కంట్రోల్ చేయట్లేదు.
తల్లిదండ్రులు పాపం వాళ్ళకి ఏముంటుంది కోరిక, వాళ్ళ పిల్లల్ని ఎంత డబ్బు ఖర్చు అయినా వాళ్ళ ఆస్తులు తాకట్టు పెట్టైనా చదివించుకోవాలన్న ఆలోచనలో వాళ్ళు ఉంటున్నారు. ఇంటర్మీడియట్కి లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారంటే తల్లిదండ్రులు ఇంక ఏ స్థాయి మైకంలో ఉన్నారో చూడండి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కొన్ని రోజుల క్రితం నేను ఒక క్యాంటీన్లో ఫుడ్ తినడానికి వెళ్తే ఒక ఇంటర్మీడియట్ కుర్రోడు వచ్చాడు. ఆ క్యాంటీన్లో వాడు తినడానికి వస్తే ఏం చదువుతున్నావు ఏంటి అని చెప్పి మాట్లాడుకున్నాం. వాడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అంట, రెండు లక్షల రూపాయలు ఫీజు కడుతున్నాడంట. ఏ సంస్థ మీకు అర్థమయ్యే ఉంటుంది. విద్యా సంస్థలో విద్యను వ్యాపారంగా మార్చేశాయి అన్నదానికి నిదర్శనమే ఈ మోహన్ బాబు గారి యూనివర్సిటీ. రెండు వేల ఇరవై రెండు నుంచి లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ వరకు ఇరవై ఆరు కోట్ల రూపాయలు, అక్షరాల ఇరవై ఆరు కోట్ల రూపాయలు విద్యార్థుల దగ్గర నుంచి వసూలు చేశారంటే ఎంత సంపాదిస్తున్నారో ఒకసారి మీరే ఆలోచించండి. తల్లిదండ్రులు ఆలోచించాలి, తల్లిదండ్రులు కూడా ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావాలి. విద్యా సంస్థల దగ్గరికి వెళ్తారో, అడ్మిషన్ తెచ్చుకుంటారో, వాళ్ళు ఎంతంటే అంత తలాడిచ్చేస్తారో, ఆ తర్వాత జాయిన్ అయిన తర్వాత మీ అబ్బాయి అందులో ఇవ్వలేకపోతే ఏమన్నా ప్రామా ప్రాణాలు పోగొట్టుకుంటే ఏడుస్తూ కూర్చుంటారు. వాళ్ళు పెట్టే టార్చర్కి కొంతమంది లేచిపోతున్నారు, పైకి వెళ్ళిపోతున్నారు స్టూడెంట్స్. వాళ్ళు చెప్పేది ఏముండదు, ప్రైవేట్ విద్యా సంస్థల్లో చెప్పేది ఏముండదు, రుబ్బడమే, బట్టి పట్టించడమే, సబ్జెక్ట్ ఏమీ నేర్పడం, సంస్కారం ఏమీ నేర్పడం. ఒక క్వశ్చన్ బ్యాంక్ ఒకటి ఉంటుంది, ఎగ్జామ్ పెడతా ఉంటాడు, ఆ క్వశ్చన్ రాయి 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 అని చెప్పి అదే రుబ్బుతూ ఉంటాడు తప్ప విద్యార్థికి సంస్కారం సబ్జెక్టు నేర్పరు. ఎప్పుడైతే ఈ పిచ్చి మొత్తంలో ఫీజులు వసూలు చేస్తున్నారో వాడు వ్యాపారం చేయడానికే చూస్తున్నాడో అని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి. మోహన్ బాబు గారి యూనివర్సిటీ ఏదైతే అవకతవకలు పాడుబడింది అంటున్నారో, ఇంకా చాలా కార్పొరేట్ విద్యా సంస్థలు ఈ విధంగా అధిక మొత్తంలో తల్లిదండ్రుల దగ్గర నుంచి ముక్కు పిండి మరీ ఫీజులు వసూలు చేస్తాయి. వాటిని కూడా ఫోకస్ చేసి వాటి మీద కూడా ఈ విధంగా ఫైన్లు వేసి వాటి లైసెన్సులు కూడా క్యాన్సిల్ చేస్తే దరిద్రం పోతుంది.